Ravulapalem Mallidi Kanikireddy convention నందు జరిగిన కార్యక్రమంలో ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబ్లను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ పోటీ ప్రపంచంలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ముందంజలో ఉండాలని దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని, అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లను అందజేయడం జరుగుతుందని, దానిలో బైజూస్ వారు అందించే కంటెంట్ ఉచితంగా విద్యార్థులకు అందజేయడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులకు జరుగుతున్న మంచిని చూసి ఓర్వలేని పచ్చ నాయకులు పచ్చపత్రిక ఈనాడు విషం చిమ్ముతూ రాతలు రాస్తున్నాయని, ఏది ఏమైనా విద్యార్థులకు చేయాలనుకున్న మంచిని ముఖ్యమంత్రి జగన్ చేసి ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి తీరుతారని తెలియజేశారు.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావన మంది పెద్దలు, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి అమలా చైర్మన్ డేవిడ్ గారు, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వివిధ చైర్మన్గా ఉన్నటువంటి వారు, మండల కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు, అబ్జర్వర్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, అలాగే నేటి కార్యక్రమానికి పిలిచిన వెంటనే మరి విచ్చేసినటువంటి దైవజనులు, నియోజకవర్గ మరి పాస్టర్స్ వారి కుటుంబ సమేతంగా రావడం మరి సంతోషం. వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈనాటి కార్యక్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి కార్యక్రమంలో భాగంగా మరి వేదిక మీద ఉన్నటువంటి మా ఎంఈఓస్ కానీ, అలాగే స్కూల్స్ నుంచి ఇచ్చేటటువంటి మా ఫ్యాకల్టీ కానీ, అలాగే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అలాగే ఏదైతే మరి ఈరోజు ఈ ట్యాబ్లు అందుకోవడానికి ఇచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ, మరి మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను, విద్యకి వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సంవత్సరం సుమారు నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు మనకున్నటువంటి టీచర్స్ మీద ఒక నమ్మకంతో భావి తరాలకు అవసరమైనటువంటి పౌరుల్ని, సివిలైజ్డ్ సిటిజన్లు అందరినీ కూడా తయారు చేయగలుగుతారు. వారికి మనం మంచి సదుపాయాలు అందిస్తే వారు మరి చక్కటి చురకత్తులాంటి పౌరుల్ని తయారు చేసి మనకు అందిస్తున్న ఆలోచనతో ఈరోజు ప్రైవేట్ పాఠశాలని, ప్రభుత్వ పాఠశాలని ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా తయారు చేసి మరి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి ఏదైతే ఉన్నటువంటి ఎయిత్ క్లాస్ చదివేటువంటి పిల్లలకి ట్యాబ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా నేడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి నేడు చేస్తున్నారన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు.
Name is M. Ashwath Kumar. I am studying ninth class in Z P P Boys School, Ravulapalem. I would like to say few words about Byju's tabs. These tabs are very useful to us.
Though we are very poor in economically, these tabs are very useful to get more knowledge in maths, physics, biology, chemistry, and social studies. These tabs are very useful. We, I am so thankful to our government. I am saying thanks to our Chief Minister, sir. Happy birthday to our dear Chief Minister, sir. Thank you all.
పెద్దలందరికీ నా నమస్కారం. విచ్చేసిన పెద్దలకు, తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ నా నమస్కారం. నా పేరు తేజస్వి. నేను S V S Z P P girls high school Ravulapalem నుంచి వచ్చాను. ప్రభుత్వ పాఠశాల డిజిటల్ ప్రభుత్వ పాఠశాల డిజిటల్ శ్రీ శ్రీకారం చుట్టమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బ్రతుకులు మారాలంటే త- తలరాతలు మారాలి. తలరాతలు మారాలంటే చదువు అనే ఒకే ఒక ఆస్తి ద్వారానే మారుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. తన పుట్టినరోజున ఆయనకు ఎంతో ఇష్టమైన చిన్నారుల భవిష్యత్తుకు అవసరమైన ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి ఆయనకు దేవుడిచ్చిన దేవుడిచ్చిన అదృష్టంగా భావించ భావించారు. ఆయనే కాకుండా మేము కూడా ఇలాంటి మంచి ముఖ్యమంత్రి మాకు మంచి విద్యని, మా భవిష్యత్తును ఆలోచించి ఇటువంటి మంచి ముఖ్యమంత్రి మాకు రావడానికి రావడం మేము కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అవకాశం కల్పించినందుకు మా టీచర్స్కు అలాగే పెద్దలకు నా ధన్యవాదాలు.
మరి ఏదైతే గడిచిన మూడు సంవత్సరాల నుంచి కూడా మనం ఈ ట్యాబ్స్ ఎవరైతే మరి దానికి ఎఫర్ట్ చేయలేనటువంటి, ఆర్థికంగా మరి ఎఫర్ట్ చేయలేనటువంటి తల్లిదండ్రులు ఉంటారో అటువంటి వారికి ఈ యొక్క ట్యాబ్స్ మళ్ళీ భారం కాకూడదని ప్రభుత్వమే సుమారు నలభై యాభై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ట్యాబ్స్ని మరి ఉచితంగా ఎయిత్ క్లాస్ విద్యార్థులందరికీ కూడా మరి ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇవాళ ఒక రావులపాలెం మండలంలోనే సుమారు ఆరు వందల పదమూడు ట్యాబ్స్, అంటే సుమారు రెండు కోట్ల రెండు కోట్ల రెండు లక్షల రూపాయలు రెండు కోట్ల రెండు లక్షల రూపాయలతో మరి ఒక రావులపాలెం మండలంలోనే ఈరోజు ఆరు వందల పదమూడు ట్యాబ్స్ని మరి పిల్లలకి అందజేసేటువంటి కార్యక్రమం. మరి దాన్ని పురస్కరించుకుని ఈరోజు అన్నిటికంటే ఒక చక్కటి కార్యక్రమం, ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు. ఆయన పుట్టినరోజున అనుకోకుండా పాస్టర్స్ కూడా మరి ఐక్య క్రిస్మస్ చేసి వారందరితో పాటు సెలబ్రేట్ చేసుకుని మరి వారందరికీ కూడా తగిన విధంగా వారిని గౌరవించి భోజనాలు పెట్టి గౌరవించి పంపించాలని చెప్పి మరి మనం అనుకోవడం, అందులో భాగంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైనటువంటి పిల్లలకి మీ అందరి అనుమతితో ముందు వారికి ట్యాబ్స్ ఇచ్చే కార్యక్రమం ముగిసిన వెంటనే మరి ఎవరైతే నాలుగు మండలాల నుంచి ఉన్నటువంటి ఈ పాస్టర్స్ ఫెలోషిప్లో ఎవరైతే మన సభ్యులు ఉన్నారో వారికి ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ కానీ వారు ఇచ్చిన పేర్లని మరి పైకి పిలిచి మనం ఈ యొక్క నియోజకవర్గంలో ఐక్య క్రిస్మస్ అలాగే జగన్మోహన్ రెడ్డి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని మనం సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, ముందుగా మరి మా ఎంఈఓస్ కానీ అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. వారి ద్వారా మరి ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా ట్యాబ్ పంపిణీ ఈ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా వారికి అందించేటువంటి కార్యక్రమం చేయమని చెప్పి ఎండిఓ గారిని కోరుతూ ఆ కార్యక్రమం నడిపించాల్సిందిగా కోరుతున్నాం.